హాయ్, నమస్తే. నా పేరు శ్యామ్ సుందర్. నేను ఒక క్లినికల్ సైకాలజిస్ట్, హోలిస్టిక్ హెల్త్ therapist మరియు ఎడ్యుకేషనిస్ట్ని. ప్రతి మనిషి జీవితంలో కొన్ని మాటలు వారి జీవితంపై ఎంతో ప్రభావితం చూపుతాయి. ఒక విద్యావేత్తగా, సైకాలజిస్ట్గా నా జీవితంపై ప్రభావం చూపిన కొన్ని వాక్యాలు మీతో పంచుకుంటున్నాను. ఎదుటి వారిలో లోపాలు వెతకడం ప్రారంభిస్తే ఎవరినీ ప్రేమించలేము. మాటలతో హింసించే వారికి ఎప్పుడూ దూరంగా ఉండండి. వారు ఎదుటి వారిని హింసించడం ద్వారానే ఆత్మశాంతి పొందుతారు. నిజంగా నీ మేలు కోరుకునేవారు నిన్ను ఎప్పటికీ మానసికంగా బలహీనం చేయరు. మార్పు తీసుకుని రాలేని విమర్శ కేవలం నిందగా మిగులుతుంది. అన్నిటికీ కోపం తెచ్చుకోకండి, ఎందుకంటే కోపం అనేది మూర్ఖుల మనసుల్లోనే ఎక్కువగా ఉంటుంది. పరిస్థితులు అనేవి మనిషి ఆధీనంలో లేనివి, కానీ మనిషి ప్రవర్తన మాత్రం అతని స్వశక్తిపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఎవరి ప్రవర్తనకు వారే బాధ్యులు. ఒక లక్ష్యాన్ని ఎంచుకోండి, దాన్నే మీ జీవిత లక్ష్యం చేసుకోండి, దాన్నే ధ్యానించండి, దాన్నే కలగనండి, దాన్నే శ్వాసించండి. ఇదే మీ విజయానికి మార్గం. పిరికి మాటలు మాట్లాడవద్దు, వినవద్దు, ఎందుకంటే అవి మీ జీవిత గమనానికి ఆటంకం అవుతాయి. మీరు సాధించిన ఘనతను అతిగా అంచనా వేయకండి. అలాగే ఇతరులను చూసి అసూయపడకండి. ఇతరులను చూసి అసూయ చెందేవాడు ఎన్నటికీ మనశ్శాంతిని పొందలేడు. మన జీవితంలో మనం సాధించగలిగే సక్సెస్ ఒకటే, అది మన జీవితాన్ని మనకు నచ్చినట్లుగా జీవించగలగడమే. ఏదైనా ప్రారంభించేందుకు మొదటి మార్గం దాని గురించి మాట్లాడడం ఆపి ఆ పని చేయడమే. జీవితంలో మనకు కావాలనుకున్న ప్రతి ఒక్కటి భయానికి అవతల వైపు దాగి ఉంటుంది. గెలుపు పొందేవారు ఓటమి గురించి భయపడతారు, కానీ ఓడిపోయిన వాళ్ళు ఇక భయపడేందుకు ఏమీ ఉండదు, గెలుపు కోసం కష్టపడ్డం తప్ప. జీవితంలో ఎదుటివారిపై ప్రేమను చూపించడమే జీవితాంతం యవ్వనంగా ఉండేందుకు ఏకైక మార్గం. జీవితంలో కుటుంబం అనేది మన గతానికి బంధం, మన భవిష్యత్తుకు బాట. నా విషయంలో ప్రేమ, కుటుంబం ఈ రెండిటికి అర్థం ఒకటే. ఈ వీడియోను వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియోను లైక్ మరియు షేర్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మా ప్రయత్నానికి చేయూతనిచ్చిన వారవుతారు.